మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం కాళ్ళకల్ గ్రామంలో కాటన్ సెర్చ్. మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం కాళ్ళకల్ గ్రామంలో కాటన్ సెర్చ్ నిర్వహించారు. తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్ ఆదేశాల మేరకు తూప్రాన్ సీఐ రంగాకృష్ణ, నర్సాపూర్ సీఐ జాన్ రెడ్డి, రామాయంపేట సీఐ వెంకటరాజ గౌడ్, 15 మంది ఎస్ఐలు, 150 మంది సిబ్బందులు పాల్గొనడం జరిగింది. పత్రాలు లేని బైకులను, 82 బైకులను, రెండు కార్లను, ఒక ఆటో సీజ్ చేయడం జరిగింది. అలాగే 285 మద్యం బాటిళ్లు స్వాధీనం చేసుకొని ఇద్దరిపై కేసు నమోదు చేయడం జరిగింది. ఆజాద్ రిపోర్టర్ సయ్యద్ కౌసర్ అలీ, కామారెడ్డి.
ఈరోజు కాళ్ళకల్లులో కార్డన్ అండ్ సెర్చ్ అని ఒక ఆపరేషన్ తూప్రాన్ సబ్ డివిజన్, తర్వాత మనోహరాబాద్ పోలీస్ స్టేషన్ తరపున ఇక్కడ మనం నిర్వహించడం జరిగింది పోలీసులు. ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ ఏంటి అంటే, ఈ ప్రజలకు చాలా మంది బాధ్యత ఏంది అంటే నేను అరికట్టాలి. శాంతియుతంగా మేము ఎలాంటి నేరాలకు స్కోప్ ఇవ్వకుండా అందరూ కూడా.